ఈ అరటికాయ బజ్జీ కోసం గంట వెయిట్ చేసినాము.
ఆ పెసరట్టు వేసండి చిన్నదే, సామాన్లు అన్నీ కొంచెం గరం గరంగా వేసి కాల్చండి స్వామి. ఈ మాటలు ఇక్కడ ఉండలేదు, మొత్తం ఊరంతా తిరిగేస్తున్నా.
దబ్బకాయ చట్నీ. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరు ఎట్లా మంచిగా రా? మేమైతే బిందాసుకున్నాం, సేఫ్గున్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. రోజు మనం ఇంట్లోనే తింటున్నాము, బయట పోయి వీడియోలు ఏం చేయలేదు కాబట్టి లాస్ట్ టైం సంక్రాంతికి వచ్చినప్పుడు అంబాజీపేటలో పొట్టికలు ఇంకా అరటికాయ బజ్జీ పెసరట్టు ఆ వీడియో చేసినాము. ఇప్పుడు ఆ హోటల్ దగ్గర పోయి నాకు అరటికాయ బజ్జీ తినాలనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే పోయి అరటికాయ బజ్జీ పెసరట్టు పొట్టికలు తిన్నాము. అంబాజీపేటలో కలుద్దాము. ఇప్పుడైతే ఏనుగుపల్లి నుంచి అంబాజీపేటకు స్టార్ట్ అయినాము. ఈ జర్నీ సగం మొత్తము ఏటిగట్టు మీదనే ఉంటుంది. అంటే గోదావరి ఊర్లోకి రాకుండా ఒక ఏటిగట్టు వేస్తారు కదా, ఆ ఏటిగట్టు మీద నుంచి జర్నీ ఉంటుంది. మస్తు ఉంటుంది. సింగిల్ రోడ్డే. ఒక లారీ వచ్చింది అనుకో, లారీ కానీ కారు కానీ వచ్చింది క్రాస్ అవ్వడం కొంచెం ఇబ్బంది. కార్ అయితే కొంచెం ఈజీగా క్రాస్ అవుతాయి, కానీ లారీ వస్తే మాత్రం మస్తు ఇబ్బంది అవుతుంది. లారీ కానీ బస్ కానీ డీసీఎం కానీ. ఇక వాడు ఎన్నో కొంచెం ఎక్కువ ప్లేస్ ఉన్న దగ్గర పోయి ఆడ పక్క ఆపుకొని అప్పుడు మనకు స్పేస్ చేయాలి, లేదంటే ఇక వాళ్ళ వెనకనే మెల్లగా పోతూ ఉండాలి. అటు ఇటు మొత్తం కొబ్బరి చెట్లే. అట్లా బండి ఉంది అనుకో రోడ్డు మీద, ఇక రోడ్డు మొత్తం దిగాలి. కొంచెం రోడ్డు దింపినాం అనుకో మొత్తం గోదావరిలోకి పోతాం.
లెఫ్ట్ సైడ్ కాలువ, రైట్ సైడ్ గోదావరి,
అది కొబ్బరి తోట మొత్తం. ఈ కొబ్బరి తోట మధ్యలో ఏదైనా పంట వేసుకుంటారు వేసేటోళ్ళు. ఇగో గోదావరి, మీకు అది కనిపించదు, మొత్తం వైట్ వైట్ ఉంది కదా, ఈ వైట్ ఉన్నది మొత్తం గోదావరి.
ఘాటీ రోడ్లా ఉంటుంది.
ప్రతి ఊర్లో ఆంజనేయ స్వామి ఉంటాడు పక్క. ఓ రెండు మూడు ఊర్లకైనా సరే ఉంటాడు. పెద్ద ఉంటుంది ఆంజనేయ స్వామిది. మీరు సినిమాలలో చూసి ఉంటారు ఇట్లాంటి బ్రిడ్జ్లు. ఇక్కడ నుంచి సన్ రైజ్.
అటు వెళ్తే అమలాపురం.
ఉమ్, ఇటు వెళ్ళొచ్చు అటు వెళ్ళొచ్చు, కాబట్టి అది ఇటు కొట్టు, ఇంకా కొంచెం దూరం వెళ్ళి రోడ్డు బాగోదు.
ఓకే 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 ఓకే. ఈ ఊర్లో కూడా ఇల్లులు బాగుంటాయి, పాకలు ఉంటాయి. చిరంజీవి క్రేజే వేరు ఇటు సైడ్. ఇట్లా విగ్రహాలు చూడుర్రి, ఒక ఐదుగురు ఫోటోలు ఎక్కువ కనిపిస్తుంటాయి. విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ఎవరెవరు అంటే ఫస్ట్ ఊరు ఊర్లో అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది, నెక్స్ట్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ఉంటుంది, దాని తర్వాత ఎన్టీఆర్ గారి విగ్రహం ఉంటుంది, ఇంకా ఎక్కువ కనిపించేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది కనిపిస్తుంది, దాని తర్వాత పిఎస్పీకేది కనిపిస్తుంది. ఇంకా వేరే హీరోలు ఆడాడ కనిపిస్తుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ హీరోలే కనిపిస్తాయి. కానీ కామన్గా కనిపించే ఒక ఫిలిం హీరో ఎవరన్నా ఉన్నారు అని అంటే పవన్ కళ్యాణ్ గారిదే ఎక్కువ కనిపిస్తుంది. ఏం భయ్యా, చాలా చూసిన నేను. మళ్ళీ వెస్ట్ గోదావరిలో నేను చూసింది ఏంటంటే ప్రభాస్ అన్నయ్య మళ్ళీ గట్టిగా ఉన్నాయి ఆడ.
ప్రభాస్
క్లోజ్ ఉందండి.
అయితే క్లోజ్ ఏం లేదు కానీ ఓపెన్ ఉంది కానీ ఇదే కదా.
ఓపెన్ ఓపెన్ ఇదే గణపతి కాఫీ హోటల్. ఇదే గణపతి కాఫీ హోటల్ మనం లాస్ట్ టైం వీడియో చేసినాం కదా. లోపల రాగానే చెయ్యి కడుక్కోనికే మిమ్మల్ని చూస్తున్నా ఇటు లేరేందని.
సంక్రాంతి సంక్రాంతి కూడా ఈ పక్క వచ్చేసాను.
పొద్దు పొద్దున్నే ఖాళీగా ఉంది కదా, మనం చేసుకో.
నేను ఆ పక్కలు చూసి క్లోజ్ ఉంది అనుకున్నా.
అరే వెనకాల టేబుల్ శుభ్రం,
లేదు లేదు, పొద్దు ఖాళీ ఉంది కదా, మనం దెబ్బెట్టితో పని అయిపోతుంది.
అరే వెనకాల వెనకాల కూర్చుంటారా
ఎలా బాగున్నారా?
అక్కడ కూర్చున్నా. బాగున్నాండి, ఎలా ఉన్నారు?
అరే శుభ్రం చేయరా వెనకాల,
బ్యాక్ సైడ్ క్లీన్ చేయి, మూటలు
పొట్టెకలు
శుభ్రం చేయి.
వీళ్ళ దగ్గర నుంచి ఆకులు హైదరాబాద్ పోతాయి.
లాస్ట్ టైం వీడియో చాలా బాగుంది, పది సంవత్సరాలు అయింది.
బాగుందా? అట్టికాయ బజ్జీలు వేస్తారా?
వన్ అవర్ పడుతుంది అన్న కరెక్ట్.
వన్ అవరా?
బజ్జీ గాలి ఎక్కించిన బజ్జీ గారి ఇడ్లీ ఒక్క వన్ అవర్ ఉంటే మొత్తం అన్నీ చూడేస్తాం.
ఖాళీ పర్లేదు అనుకుంటే కానీ చెప్పి అన్నీ చూసి వెళ్ళచ్చు. ఖాళీ అంటే ఖాళీగా ఉంటే కనుక వన్ అవర్ మొత్తం అన్ని రకాలు చూసి వెళ్ళొచ్చు అంటున్నా.
బజ్జీ కొంచెం టైం పడుతుంది.
అందాక స్మాల్ స్మాల్ అని ముట్టుకొని తర్వాత రెడీ ఉంది అది ఒకటి.
వద్దు, గ్లాసులు తెచ్చిపోద్దు,
అందాక స్మాల్ స్మాల్గా ముట్టుకోవాలట.
అమ్మా వెనకాల నెయ్యి ఉంటే
ఒక ఉప్మా పెసరట్టు, కొంచెం ఆ జీలకర్ర అల్లం కట్టి వేయండి.
చేస్తాను.
ఎప్పుడు వచ్చావు ఇక్కడ ఆంధ్ర?
మూడు రోజులు అవుతుంది వచ్చి.
మూడు రోజులు అవుతుంది. నీ వీడియోస్ ప్రతిదీ చూస్తూ ఉంటాను నేను, వాచింగ్ చేస్తూ ఉంటాను.
Thank you.
Thank you bro.
కానీ ఏంటి దసరాకైనా
ఇక్కడ స్పెషల్ ఏంటంటే గరిటెలు ఏం వాడు చేయితోనే వేస్తాడు డైరెక్ట్ అట్లా. అల్లం పచ్చిమిర్చి. అరే తొందర తీసి ఇయ్యండి అయ్యా అన్నట్టుంది.
వేస్తున్నానా?
రైట్, చట్నీ దబ్బకాయ చట్నీ వేయలేదా?
ఉంది ఉంది.
ఉందా?
అది ఏం కలిసి
ఈ చట్నీని కూడా మస్తు మిస్ అయ్యాను నేను. పొద్దు పొద్దున్నే అంబాజీపేటల్లో గణపతి కాఫీ హోటల్లో ఉప్మా పెసరట్టు తింటున్నాం. నెక్స్ట్ అట్టికాయ బజ్జీ అవన్నీ కూడా తిందాం. ఈరోజు గారె కూడా ఉంటుందంట. ఉప్మా చూడు ఎంత బాగా స్ప్రెడ్ చేసి పొగలు ఎక్కుతుంది అది. బా ఉట్టిదే తినాలనిపిస్తుంది. చలో గణపతి కాఫీ హోటల్లో ఉప్మా పెసరట్టు ఫస్ట్ బైట్ మీతో పాటు నేను.
ఒరిజినల్ ఒరిజినల్.
టాపే ఒరిజినల్, అది కరెక్ట్ మాట. దబ్బకాయ చట్నీ ర్యాంపు బాబా వదలబుద్ధి అయితే లేదు భయ్యా. టాపే. నేను బెట్టు కడతా, మీరు హైదరాబాద్లో కానీ వేరే ఏ ప్లేస్లో కానీ ఉప్మా పెసరట్టు తినుర్రి, ఈ ఏరియాలకు వచ్చి తినుర్రి, దాని ఫీలే వేరు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
ఈ పొట్టులో ఒక ఒక రెండు నిమిషాలు ఆగి తీసుకుని ఆ నెయ్యి కారపొడి కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది. ఎంటీ ప్లేట్ తీసుకొస్తాను, అది పక్క తీసుకు. ఆ రెండు కాంబినేషన్ తింటే చాలా బాగుంటుంది.
ఈ రెండింటి కాంబినేషన్ అదిరిపోతుందంట. పొట్టికలు ఈ ఇయర్లో ఫస్ట్ టైం ఇదే.
రచ్చలేసిపోయింది. ఇది చూడు భయ్యా,
ఒక్కసారి తిన్నారంటే ఇంకా అసలు వదిలిపెట్టలేరు దీన్ని.
కరెక్టే. ఇక్కడ తింటాం మళ్ళీ,
నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుంది. నెయ్యి ఎక్కువ వేసుకుని ఉంటే బాగుంటుంది.
ఈ ఒకసారి తింటాం మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాలి మళ్ళీ తినాలంటే. కారం పొడి, నెయ్యి, అమ్మ కాలుతుంది. కొన్నిసార్లు మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా టేస్ట్ ఫుడ్ తినలేం. అది ప్లేస్ని బట్టి ఆ వాటర్ని బట్టి కూడా ఫుడ్ టేస్ట్ మారుతూ ఉంటుంది. ఎంత తోపు షెఫ్నైనా తీసుకొని పో, ఆ ప్లేస్కి వెళ్ళి ఆ వాటర్ వల్ల టేస్ట్ మారిపోతుంది. చేయలేరు రెగ్యులర్గా చేసే వాళ్ళైనా సరే, ఎందుకంటే వాటర్ వాటర్ ఫాల్ట్ అది. ఇక్కడ ఉన్న నీళ్ళ టేస్ట్ ఏందో తెలియదు కానీ అదే పెసరట్టు మనం హైదరాబాద్లో తింటే అంత అంత పెద్ద పెసరట్టు ఖచ్చితంగా హెవీ అవుతుంది, ఏదో గ్యాస్ పట్టినట్టు అవుతుంది కదా. ఇక్కడ ఎంత తిన్నా ఈజీగా ఒక మనిషి మూడు నుంచి నాలుగు పెసరట్లు లాగేయచ్చు. ఎందుకంటే గ్యాస్ రాకుండా అల్లము ఇంకా జీలకర్ర నవ్వులుతూ ఉంటాం కదా, అది గ్యాస్ని కొట్టేస్తూ ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళిపోయి ఈ ఊర్లలో ఉన్నోళ్ళు, మెయిన్గా అంబాజీపేట ఈ సైడ్ వాళ్ళు ఎంత మంచి ఫుడ్ మిస్ అవుతున్నట్టు. సత్యం మావాడు దుమ్మేంటి ఆ పప్పులో ఆ వేడికి నెయ్యి. ఇప్పుడు మనం నెయ్యి కూల్గా దాంతో తింటే ఒక లెక్క ఉంటుంది, వేడి వేడి దాంతో తింటే ఇంకో లెక్క ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. బాగున్నారా?
నమస్తే అండి. నా గురించా
ఏంటి మీ ఆర్డర్ వేసుకోండి.
ఆర్డర్ చెప్పమంటారా? పెసరట్టు వేసండి చిన్నదే, సామాన్లు అన్నీ కొంచెం గరం గరంగా వేసి కాల్చండి స్వామి. ఆ పెసరట్టు వేయండి బాబు, ఇక్కడ సారు.
దాన్ని వచ్చేయండి, పెసరట్టు వచ్చేసిందండి మీకు.
ఆ పెసరట్టు వచ్చేసిందండి సారు. సామాన్లు అన్నీ వేసారండి. పెసరట్లు పడి సామాన్లు కాకుండా ఎక్స్ట్రా వేయాలండి అందుకు.
లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఆ వీడియో చేసేటప్పుడు అందులో పెసరట్టు గురించి చెప్తున్నా. అంటే మేము అక్కడ ఆ లాస్ట్ కూర్చొని తింటున్నాము, ఈయన చెప్పిన ఆ మాట విని నాకు భలే అనిపించింది. వచ్చి కూర్చొని ఆ పెసరట్టు వేయండి, అందులో సామాన్లు బలంగా వేయండి, అల్లం పచ్చిమిరపకాయ జీలకర్ర దట్టించేయండి అన్నారు. నాకైతే అసలు భలే నచ్చింది, మామూలు కాదు. మిమ్మల్ని అడిగిన వచ్చేపట్టే
కూడా పండగ నాలుగు రోజులు మూడు పూటలు కాకుండా ఆరు పూటలు తినొచ్చు. చూస్తాను పండగ అంటే
తీస్తున్నా, ఎన్ని తీస్తున్నా తీయండి, చేస్తున్నా పాటలు అయ్యింది.
ఈ మాటలు ఇక్కడ ఉండలేదు, మొత్తం ఊరంతా తిరిగేస్తున్నా.
మంచిదే కదా, తిట్టుకున్నారు పది మందిని.
ఆయన చూపెడతాం కూడా మర్యాదే
నిల్చోబెట్టడం కూడా మర్యాద. కస్టమర్లా ఎవరు లేరు, అంటే ఫ్రెండ్స్ లాగా ఫ్యామిలీ లాగానే ఉన్నారు. నేను ఇక్కడ, ఆయన ఎక్కడ కూర్చొని తింటున్నా, ఆయన అక్కడ మొత్తం తిరుగుతానే తింటారు.
కాదు. ఆయన మాట్లాడమని మాట్లాడండి, నిజంగా ఇచ్చాడు పెసరట్టు.
ఇంకా
చెప్పారు కదా, ఇదేంటి
చెప్పారా?
అలా కానీ ఇవాళ పెసరట్టు లేదండి.
పం పండగ ఒక పూట కదా, ఆరు పూటలు తినొచ్చు అన్నారు ఇప్పుడు.
తినొచ్చండి, తింటాం అంటే ఇంకో దాని మీద తింటామని వెరైటీస్ మారుతాం.
వెరైటీ మారుద్దాంలా? ఓకే.
లేదా పెసరట్టు ఇంటికి కట్టిపోండి, ఇంటి తిందరు. కానీ కందిపప్పు పొలం లాగా తిందరు.
ఎవ ఇట్లా దోస్తులతో వచ్చి పొద్దున్నే టిఫిన్ చేసుకుంటా మజాకులు ఆడుకుంటా పంచులు వేసుకుంటుంటే ఎట్లుంటుంది?
ఆరు బాత్రూమ్ మూడు తింటానన్నారా?
దేనికంటే చట్నీకా మసాలా?
నాకంటే రెండు రెండు నిమిషాలు ఆలకించిన బాగుంటుంది అనుకుంటున్నానండి.
ఓకేనా?
తప్పగా వేస్తారా?
మళ్ళీ ఇంకో వాయి వేస్తాడు, వాయి వేసాక వేస్తాడు.
ఆత్రం ఎక్కువైంది సార్,
ఓకే, కారపొడి బాగుంటుంది, చాలా బాగుంటుంది.
thank you. ఈ అరటికాయ బజ్జీ కోసం గంట వెయిట్ చేసినాము. ఈ కనిపిస్తుందా ఈ టెక్స్చరు వేరే ఏడా రాదు. ఏమో నేను చూసిన దగ్గర అయితే నాకు అనిపించలేదు. నాకు ఈడికి వస్తేనే ఆ ఫీల్ భలే అనిపిస్తుంది. వన్ ఇయర్ అవుతుంది, ఎప్పుడెప్పుడు తింటానా అని అనిపించింది. నిజం చెప్తున్నా మనస్ఫూర్తిగా. పోయి నిజంగా అరటికాయ నాకు బజ్జీలల్లో అరటికాయ బజ్జీ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను తమిళ సినిమాలు ఎక్కువ చూస్తుండే, అందులో మన దగ్గర లేనిదే మనకి ఎప్పుడైనా ట్రై చేయాలనిపిస్తుంది కదా, మన దిక్కు అంత ఉండవు. నేనైతే ఎప్పుడు చూడలేదు. ఈడ తిన్నాక నేను ఫ్యాన్ అయిపోయినా. ఈడ ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపించేది. గంట వెయిట్ చేసిన దీనికోసం. చలో నాకెంతో ఇష్టమైన అరటికాయ బజ్జీ ఆఫ్టర్ వన్ ఇయర్ మళ్ళీ తింటున్నా. ఇంకొంచెం ఆగాలి, లోపల పిండి గుంజుకోలేదు. టేస్ట్ మాత్రం పీక్, నెక్స్ట్ లెవెల్. పొద్దున్నే బజ్జీలు ఏందిరా అని మీకు అనిపించచ్చు, కానీ ఈ అలవాటు ఏడిది కాదు. మా ఊర్లో కళ్ళు బజ్జీలు మస్తు ఫేమస్ ఒకప్పుడు, ఇప్పుడు తగ్గిపోయింది. ఇడ్లీ, దోశ, బోండా ఇట్లాంటివి ఏ ఉండవు, ఇప్పుడు వచ్చినాయి. కానీ అంతకుముందు బజ్జీలు, తర్వాత పూరి, మళ్ళీ పూరికి కూడా కుర్మాలు అవి ఉండవు, పప్పు, సూపర్ కాంబినేషన్. దా చల్లారిందా
కారపొడి నంజు తిన్నాను, చాలా బాగుంటుంది.
పల్లి చట్నీలో ఇందులోనా?
కొబ్బరి చట్నీలోని కారపొడి నంజు తింటే అటుకే చాలా బాగుంటుంది. పక్కన వేసుకోండి, పక్కన వేసుకుని శనగ కొంచెం దాంట్లో కలుపుకుంది బాగుంటుంది.
పక్కన ఓకే, ఇదా? ఓకే ఓకే,
కారపొడి టచ్ చేయండి, బాగుంటుంది. కొద్దిగా టచ్ చేయండి.
నిజమేనండోయ్. ఒక కర్రీలా కొట్టింది ఇప్పుడు, దాంట్లో కాదు కాంబినేషన్ దీనికి.
ఈ కలర్కే తినాలనిపిస్తుంది, అంత ముద్దు ఉంటుంది. చాలా మామూలుతో తింటానండి. మీరు ఎప్పుడైనా అమలాపురం సైడ్ వస్తే ఖచ్చితంగా అంబాజీపేటకు వచ్చి అమలాపురం రోడ్లో రైట్ సైడ్ ఉంటుంది గణపతి కాఫీ హోటల్ అని చెప్పేసి. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ పెట్టడానికి ట్రై చేస్తా ఉంది నాకు తెలిసి. ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం. మీ నోట్లో ఊరిళ్ళు ఊరిపేస్తూనే ఉంటాం. మీరేం చేయాలి, మంచిగా తిన్నూరి, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, హెల్తీగా ఉండూరి, హ్యాపీగా ఉండూరి, మన వీడియోలు చూసుకుంటూ ఉండూరి. ఉంటాం అలా ఎందరో తిండి అందరికీ బాగుందన్నాడు. బాయ్, లవ్ you చిచాస్.